మేము ముందుగా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తులు అహర్నిశలు కృషి చేస్తూ, రమేష్ అలాగే లింగంపల్లి, వాళ్ళిద్దరు మన మండలంలో ఆదర్శ కళా సమితి అని ఒకటి పెట్టి జిల్లా లెవెల్ ఉన్న రాష్ట్ర లెవెల్ వారికి ఆహ్వానించి ఒక వేదిక ద్వారా ఏర్పాటు చేసి అందరినీ కలపడం అనేది మనం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే అందరి దగ్గర డబ్బు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, కానీ శ్రమించే గుణం అనేది కొందరి వ్యక్తుల దగ్గరనే ఉంటది. అది రమేష్ లింగంపల్లి అని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంకో విషయం, మనకి ఏదైతే నాగరాజన్న కానీ ఇప్పుడు ఏదైతే మనకు నూరే నా ఊరు అనే సాంగ్ చేయడం జరిగిందో దానికి మన మండలంలో పెట్టి మనందరినీ పిలిచి ఈ వేదిక ద్వారా మనకు మాట్లాడించే అవకాశం కల్పించిన సీనన్నకు కానీ, అలాగే ఇక్కడ ఉన్న వివిధ కళాకారులకు కానీ వారందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అన్న ఒక విషయం ఏంటంటే సాంగ్స్ చేయాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటదన్న, కొందరికి కొన్ని సందర్భాలలో చేసే అవకాశం ఉన్నా అక్కడ ఉన్న కళాకారులు దగ్గర లేక కూడా పోయి ఉంటాయన్న. నేను త్రీ ఇయర్స్ నుంచి బతుకమ్మ సాంగ్ చేస్తున్నామన్న, రాఘవేంద్ర సినీ క్రియేషన్స్ అని పెట్టి త్రీ ఇయర్స్ నుంచి మేము బతుకమ్మ సాంగ్ చేస్తూ అప్పుడున్న గౌరవ ఎమ్మెల్సీ కవిత ద్వారా ఓపెన్ చేస్తూ రాష్ట్ర లెవెల్లో ఉన్న మీడియా ద్వారా దాని ద్వారా, ఎందుకంటే కళాకారులను ప్రోత్సహించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఛానల్ కూడా పెట్టడం జరిగిందన్న. తొందరలోనే ఏదైనా అవకాశం ఉంటే రమేష్ ద్వారా మీకు మీట్ అయ్యి భవిష్యత్తులో మీరు కూడా మాకు మారుమూల ప్రాంతంలో ఉన్న ఛానల్ కానీ అందులో పనిచేస్తున్న వ్యక్తులు కానీ మీరు సపోర్ట్ చేసినట్లయితే ఒక పది ఇరవై మంది కూడా దాని ద్వారా బ్రతికి దాని ద్వారా పది మందికి కూడా జన్నారం అనేది కూడా జిల్లా లెవెల్లో రాష్ట్ర స్థాయి లెవెల్లో కూడా పేరు వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.